ఫ్రెండ్స్, ఈరోజు జేసీబీతోని మన పిల్లర్ గుంటలు తోడిపించి అలాగే మనకు పిల్లర్లు నిలబెట్టి పుట్టింగ్ చేద్దాం అనుకున్నా, కానీ వర్షం వస్తుంది, అయినా కానీ చేయాలి. ఇది ఇటు మా ఇల్లుకు ఇది పాత ఇల్లు, దీనికి ఆనుకొని ముంగట మూడు పిల్లర్లు వేస్తున్నా, వెనక మూడు పిల్లర్లు వేస్తున్నా. అంటే మొత్తం ఆరు రూమ్ల లెక్క అన్నట్టు, single bedroom single bedroom plan. ఇది ఎలా ఉందో ఒకసారి పూర్తి వీడియో కూడా చేస్తా, మా ఇల్లు సింగిల్ బెడ్రూమ్ ఎలా వచ్చింది అనేది. ఎప్పుడైతే ప్రస్తుతానికి మన వర్క్ వచ్చేసి ఈరోజు పుట్టింగ్ పిల్లర్ గుంటలు తోడిపించి దొడ్డు కంకర వేసి పుట్టింగ్ చేసుడు ఇవాళ వర్క్ అన్నమాట. పూర్తి వీడియో స్కిప్ చేయకుండా ఇది అయిపోయాక బ్యా వెనక సైడ్ వెనకాల మనకు ఇటు సైడు ఈ సైడు మళ్ళా ఇటు సైడ్ ఒక మూడు గుంటలు వస్తాయి. ఈ ఇల్లు కానుకొని ఇటు ఒక మూడు పిల్లర్లు యాడ్ చేస్తున్నా అన్నట్టు. ముంగటి సైడ్ మెట్లు వస్తాయి, ఇటు సైడ్ రావు. ప్రస్తుతానికైతే వర్షం కొడుతుంది. నిన్న పిల్లర్లు కట్టించిన, ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాం మన ఛానల్లో. ఫుల్ కొడుతుంది ఇవాళ వర్షంలో కూడా పొద్దున తవ్వి పిల్లర్లు నిలబెట్టి పుట్టింగ్ కూడా వేపిస్తున్నా. కూడా ఒక్కొక్క పిల్లర్కి వచ్చేసి ఎనిమిది బ్యాగులు వేపిస్తున్నా, ఎందుకంటే రేపు ఫ్యూచర్లో రెండు ఫ్లోర్లు మూడు ఫ్లోర్లు వేసుకున్నా కానీ మంచిగా బందోబస్తు ఉంటుంది. వెనక మాల్ మిక్స్ కావడానికి మంచిగా మిక్స్ కావడానికి రెడ్ మిక్స్ కూడా పెట్టిన, మిల్లర్ పెట్టి చేస్తున్నా. ఇది ఇట్లా ఇంటి ముంగటికి వెళ్ళి ఇట్లా ఆనంగల్లి ముంగటికి వెళ్ళి వస్తారు. ఇది ఇంకా వెనక పిల్లలు సెట్ చేస్తా ఇప్పుడు. కొద్దిగా వర్షం వస్తుందని ఇదన్నమాట. ముంగట మూడు. ఇది ప్రస్తుతం ఫుల్ వర్షం పొద్దున్న నుంచి, అయినా పని ఆపట్లే. ఒక్కొక్కటి అయిపోయింది ఆల్రెడీ. ఫుల్ వర్షం, వర్షంలో కూడా మన వాళ్ళు పని ఆపుతలేరు. అయితే కంప్లీట్ అయినాయి. ఫుల్ వర్షం, వర్షంలో కూడా కంప్లీట్ చేసేసినాం పుట్టింగ్లు. చీకటి అయింది.